నవరాత్రుల్లో మొదటిరోజు బాలత్రిపుర సుందరిదేవి విశిష్టత, పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. Welcome to my channel. నవరాత్రుల్లో మొదటి రోజు బాల త్రిపుర సుందరిదేవి శ్రీ విద్య ఉపాసనలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన త్రిపుర తాంత్రిక సంప్రదాయానికి చెందిన దేవత. నవరాత్రిలో ప్రత్యేకంగా మొదటి రోజును ఆమెను పూజించడం ఎంతో విశిష్టమైన ఆచారం. బాల త్రిపుర సుందరి అమ్మవారు శ్రీ లలితా సుందరీదేవి బాలరూపం. ఈమెను బాల లేదా బాల త్రిపుర అని కూడా పిలుస్తారు. ఆమె వయసు తేనేటి పిల్లల 9 నుండి 10 సంవత్సరాల బాలికగా భావిస్తారు. అమ్మవారు అపారమైన జ్ఞానాన్ని, అభయాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తారు. బాలరూపం అతి పవిత్రమైన నిర్దిష్టమైన శక్తిని సూచిస్తుంది. బాల త్రిపుర సుందరి అనుగ్రహం లేకుండా శ్రీ విద్య ఉపాసన ప్రారంభించరాదు. ఈరోజు ఆచరించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉదయం తలస్నానం చేసి శుభ్రంగా ఉండాలి. ఈరోజు తెల్లని లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించడం మంచిది. మరియు మనం పూజ చేయవలసిన ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచి ఆ పూజా స్థలంలో అమ్మవారి బాలదేవి చిత్రపటాన్ని ఉంచండి. ఆ చిత్రపటాన్ని కుంకుమ, గంధం, పువ్వులతో అలంకరించండి. దీపారాధన చేయండి. కొంతమంది కలసం ఏర్పాటు చేసి ఆనవాయి ఉంటే కలస్థాపన చేయండి. తర్వాత అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా పాలు పాయసం నైవేద్యంగా సమర్పించండి. తర్వాత అమ్మవారి బీజమంత్రం ఓం ఐం క్లీం షౌం అనే మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించండి. తర్వాత అమ్మవారి ఓం బాల త్రిపుర సుందరయ్య నమః అని పుష్పాలతో పూజ చేయండి. పూజ అంతా జరిగిన తర్వాత చివరి క్షమాపణ స్తోత్రం చదవండి. ముఖ్యంగా ఈ పూజను చిన్నారుల చేత చేయించడం శుభదాయకం. అమ్మవారిని బాలమ్మని పిలుచుకుంటూ భక్తితో పూజిస్తే మంచి ఫలితాలు అందుతుంటాయి. Please subscribe my channel.